తాడేపల్లిగూడెంలో మహిళ దారుణ హత్యకు గురైంది. ఆరుళ్ల ప్రధాన రహదారి పక్కనే పొదల్లో మహిళ డెడ్ బాడీ పడేసిన దుండగులుగా మనం చూస్తున్నాం. ఓవరాల్ గా తాడేపల్లిగూడెంలో ఒక మహిళ దారుణ హత్యకు గురైంది. హత్య తర్వాత ఆ మహిళ డెడ్ బాడీని అక్కడే ఆ ప్రధాన రహదారి పక్కన ఒక పొదల్లో పడేశారు దుండగులు. కుళ్ళిపోయిన స్థితిలో మహిళ మృతదేహం కనబడుతోంది. ఇక మృతురాలు అరుగోలుకు చెందిన జనపాముల సత్యవతిగా గుర్తించారు. ఆరు రోజుల క్రితం తాడేపల్లిగూడెంలో ఫంక్షన్కు వెళ్లి తిరిగి రాని సత్యవతి తల్లి మిస్ అయిందని పోలీస్ స్టేషన్లో కుమార్తె ఫిర్యాదు చేసింది. ఇక దుర్వాసన రావడంతో పోలీసులకు స్థానికులు సమాచారం అందించారు. ఇక స్పాట్కి వెళ్లిన పోలీసులు సత్యవతిగా గుర్తించారు. సత్యవతిని ఎవరు చంపారు, ఎందుకు చంపారు, కుటుంబ కలహాలే కారణంగా ఉన్నాయా లేదంటే ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా అనే కోణాల్లో ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఈవిడని గుర్తు తెలియని దుండగులని చెప్తున్న విషయంలో కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారా లేదంటే ఇతరత్ర వ్యక్తులు ఎవరైనా ఫంక్షన్కి వెళ్ళి వస్తుంది కాబట్టి బేసిక్గా ఆ బంగారం అపహరించడం కోసమో లేకుంటే తన దగ్గర ఉన్న సొమ్ముని సొత్తు చేసుకోవడం కోసమో గుర్తు తెలియని వ్యక్తులు తనని మాటు వేసి చంపేశారా అనే కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు చర్యలు చేపడుతున్నారు. దానికి సంబంధించి విచారణ చేపడుతున్న పరిస్థితి కనబడుతోంది. దీనికి సంబంధించి జాయిన్ అవుతున్న ప్రతినిధి మనోజ్. ఎస్ మనోజ్, సో సత్యవతికి మరణానికి గల కారణం ఏంటి? పోలీసులు ఏం అనుమానిస్తున్నారు? కుటుంబ కలహాలా లేదంటే కేవలం ఫంక్షన్కి వెళ్ళి వస్తుందని చెప్తున్నారు కాబట్టి తన మెడలో వేసుకున్న బంగారం కోసం ఇతరత్ర సొమ్మును కూడా దోచుకునేందుకు కొంతమంది దొంగల పని ఇదంతా కూడా.
తాడేపల్లిగూడెం పట్టణానికి కోస్తా కాస్త సమీప దూరంలో ఉన్న ఆరుగొలను గ్రామానికి చెందిన సత్యవతి ఈ నెల ఒకటవ తేదీన బంధువులకు సంబంధించిన ఒక వేడుకకు ఫంక్షన్ కి అయితే హాజరైంది. అనంతరం ఫంక్షన్ ముగించుకుని ఇంటికి వెళ్తున్న క్రమంలో ఈ ఘటన అనేది జరిగిందని చెప్పొచ్చు. ఆ రోజు రాత్రి సమయం అయినప్పటికీ కూడా తన తల్లి ఇంకా ఇంటికి రాకపోవడంతో తన కుమార్తె ఎవరైతే ఉన్నారో తాను పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. అప్పటి నుంచి పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. అయితే నిన్న ఇదే సమయానికి ఆ ఈ తాడేపల్లిగూడెం ఆరుళ్ళ ప్రధాన రహదారిపై బా పెద్ద ఎత్తున దుర్వాసన రావడంతో స్థానికులందరూ అక్కడికి వెళ్ళి చూసేటప్పటికి ఒక మహిళకు సంబంధించిన కుళ్ళిపోయిన స్థితిలో ఉన్న డెడ్ బాడీ అయితే అక్కడ కనిపించడంతో ఒక్కసారిగా కూడా వారందరూ ఆ స్థానిక పోలీసులకి అయితే ఫిర్యాదు చేశారు. వెంటనే పోలీసులు అక్కడికి వచ్చి ఆ అక్కడ అవన్నీ చూడగా కూడా ఎవరైతే గతంలో పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన సత్యవతిగా గుర్తించారు ఆమెను. అయితే ఈ ఘటనకు గల కారణాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఎటువంటి సత్యవతి కుటుంబంలో ఎటువంటి కలహాలు లేవు. ప్రస్తుతం అయితే వాళ్ళు ఒక భోజన హోటల్ అయితే నడుపుతుంది సత్యవతి. ప్రస్తుతానికి అయితే ఎక్కడ కూడా కుటుంబంలో ఎటువంటి కలహాలు లేవు. అయితే దీనికి గల కారణాలు అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతానికి అయితే ఆ రోజు ఆ ఫంక్షన్ ముగించుకుని ఇంటికి వెళ్తున్న క్రమంలో ఒకవేళ తన ఒంటి మీద ఉన్న బంగారం లేదా డబ్బు కోసం ఎవరైనా దుండగులు ఎవరైనా దొంగలు ఆ విధంగా చేసి చంపేశారా లేకపోతే ఇతరత్ర ఏమైనా కారణాలు ఉన్నాయనేది అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఆ ఊర్లో కూడా వారికి ఎటువంటి కుటుంబ కలహాలతో పాటు ఎవరితోనూ గొడవలు కూడా లేవు. ఎన్నో ఏళ్ల నుంచి వారు ఆ యొక్క హోటల్ ను కూడా రన్ చేస్తున్న పరిస్థితి. అయితే ఫంక్షన్ కి వెళ్లి తిరిగి రాని నేపథ్యంలో తన కుమార్తె ఆ ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు అనంతరం దర్యాప్తు కూడా చేస్తున్నారు పోలీసులు. ఆమె కోసం గాలిస్తున్నారు, సీసీ ఫుటేజీలు చూస్తున్నారు, అన్ని చూస్తున్నారు. కానీ ఇంతలోనే ఆమె మృతదేహం అలా రహదారి పక్కన శవంగా కులిపోయిన స్థితిలో ఉండడంతో కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక్కసారిగా ఆ తీవ్ర దుఃఖంలో ఉన్నారని చెప్పాలి. ప్రస్తుతం ఇదే ఘటనపై తాడేపల్లిగూడెం పోలీసులు చాలా సీరియస్ గా తీసుకున్న పరిస్థితి. ప్రస్తుతం అటు నుంచి ఏదైతే తాడేపల్లిగూడెం నుంచి ఆరుళ్ల ప్రధాన రహదారిపై ఉన్న అన్ని సీసీ కెమెరాలు కూడా చెక్ చెక్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే దుండగుడు అయితే పరారీలో ఉన్నారు.
ఎస్ మనోజ్, అక్కడ స్పాట్ లో ఏదైతే కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నటువంటి ఆ మృతదేహం లభించిందో ఆ స్పాట్ లో ఇంకైనా ఆధారాలు దొరికాయా? లేదంటే తను వేసుకెళ్ళినటువంటి ఆ బంగారం లాంటివి కావచ్చు, లేదంటే ఇతరత్రాలకు వాళ్ళ కుటుంబీకులు గుర్తించారా?
అంటే దాదాపు ఈ ఘటన జరిగి ఆరు రోజులు కావస్తున్న నేపథ్యంలో డెడ్ బాడీ అంతా కుళ్ళిపోయిన స్థితిలో ఆ ఎక్కడ కూడా గుర్తుపట్టలేనటువంటి స్థితిలో ఉంది. అయితే ఆమెను ఆ చీర కట్టుకున్న చీర ఆధార ఆధారంగా అయితే పోలీసులు అయితే గుర్తించిన పరిస్థితి. పూర్తి స్థాయిలో ఆమె మెడలో ఉన్న కాస్త బంగారం కూడా అపహరణకు గురైంది. అంతే అంతే దాంతోపాటు ఆమె ఒంటిపై కాస్త గాయాలు కూడా ఉన్నట్లయితే పోలీసులు చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఆమె మృతదేహానికి ఆ పంచనామా నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. పూర్తిగా కూడా ఆరు రోజులు కావస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో డెడ్ బాడీ కుళ్ళిపోయిన స్థితిలో ఉన్న నేపథ్యంలో దానికి పోస్ట్ మార్టం చేయాలన్న కాస్త ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో అసలు దీనికి గల కారణాలు అయితే తెలియాల్సి ఉంది. పూర్తి స్థాయిలో ఆ సీసీ కెమెరాలు అయితే తీసిన తర్వాత ఆ ఎవరైతే సత్యవతిని ఈ విధంగా ఎందుకు చేశారో అనేది అతను గుర్తించిన తర్వాత అయితే తెలియాల్సి ఉంది. ఎక్కడా కూడా కుటుంబ కలహాలు అయితే లేవు. ప్రస్తుతానికైతే ఆ వారి కుటుంబ సభ్యులు కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు. అనంతరం ఇప్పుడు ఎవరైతే ఆ దుండగుడు ఈ విధంగా చేశాడో తనని గుర్తించే పనులు అయితే పోలీసులు పడ్డారని చెప్పాలి మనోజ్.
అటు మనోజ్, దానికి సంబంధించిన ఆధారాలు కానివ్వచ్చు, సీసీటీవీ ఫుటేజ్లు కానీ, అంటే ఆ స్థలానికి ఎలా వచ్చింది, దానికి సంబంధించి ఏమైనా ఆధారాలు దొరికాయా? ఆ కోణంలో పోలీసులు ప్రయత్నం చేస్తున్నారా విచారణ విషయంలో?
ఈ ఘటనపై పోలీసులు అయితే విచారణ వేగవంతం చేశారు. ప్రస్తుతం అయితే అక్కడ ఉన్న సీసీ కెమెరాలను అయితే పరీక్షిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా ఇది ఎవరైనా తెలిసిన వాళ్ళు చేస్తున్న పనా లేకపోతే ఇంకేదైనా ఆ కారణాలు అయితే తెలియాల్సి ఉంది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఆ ఎవరు లేని ప్రదేశం కూడా అది, ఎందుకంటే అది చిన్న రహదారి, గ్రామీణ రహదారి, తాడేపల్లిగూడెం నుంచి ఆరులో వెళ్ళే హైవే కాకుండా చిన్న రహదారి కావడంతో ఒకవేళ ఆ ఆమెను ఏమన్నా బైక్ మీద ఎక్కించుకు తీసుకొచ్చి అక్కడన్నా గొడవ పడి ఏమన్నా చేసుకున్నారా లేకపోతే ఇది ఏంటి అనేది అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఈ ఘటనకు సంబంధించి పోలీసులు అయితే ఆ దీనికి సంబంధించి విచారణ అయితే వేగవంతం చేశారు. అక్కడ ఉన్న సీసీ కెమెరాలు అయితే పరీక్షిస్తున్నారు. దాదాపుగా ఈ రోజు సాయంత్రం లోపల అయితే పూర్తి స్థాయిలో ఆ ఘటనకు సంబంధించి వివరాలు అయితే పూర్తి స్థాయిలో వచ్చే అవకాశం ఉంది మనోజ్.
రైట్ మనోజ్, ఇక ఓవరాల్గా ఆరు రోజుల క్రితం తల్లి ఒక ఫంక్షన్కి వెళ్ళి మిస్ అయింది. ఆ రోజు నుంచి కూడా కనపడకుండా పోయింది.
కుమార్తె ఫిర్యాదుతోని కొన్ని రోజులుగా పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్న అయినప్పటికీ ఆ తల్లి సత్యవతి ఆచూకీ లభించలేదు. దీంతో ఒక్కసారిగా ఈరోజు ఉదయం ఆరుళ్ల ప్రధాన రహదారిపై తల్లి ఒకసారిగా కుళ్ళిపోయినటువంటి ఒక సిచ్యువేషన్లో, అంటే మృతదేహం చనిపోయి సుమారుగా ఆరు రోజులు కావస్తున్నట్టుగా పోలీసులు గుర్తారు గుర్తించడం జరిగింది. సో కుళ్ళిపోయినటువంటి సిచ్యువేషన్లో అక్కడ పూర్తిగా కూడా శవంగా కనబడడంతో ఒకసారి కుటుంబీకులు మొత్తం కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. సో అక్కడికి ఎలా వచ్చింది సత్యవతి, అక్కడికి ఎలా వచ్చింది? ఆ కుటుంబ కలహాల కారణంగా ఏమైనా జరిగి ఉంటుందా, లేదంటే కేవలం సొమ్ము అపహరించేందుకు దొంగతనాలే కొంతమంది దా దోపిడీదారులు ఈ ప్రయత్నానికి, ఈ యొక్క పరిస్థితికి ఒడిగట్టారా, ఈ యొక్క హత్యకు ఒడిగట్టారా అనే విషయాలు మాత్రం కోణంలో ప్రస్తుతం పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. సో ఏదేమైనా కూడా ఆ రహదారి పక్కనే పొదల్లో ఆ సత్యవతి ఒక్కసారిగా మృతదేహంగా కనబడడంతో అందరూ కూడా షాక్ గురవుతున్నారు. ఏకంగా దోపిడీ దొంగలు పని అయి ఉంటుందంటూ కూడా చాలా మంది అనుమానిస్తున్న నేపథ్యంలో ఇక్కడికి ఎలా వచ్చింది అంటే ఒక కరెక్ట్గా అంతా జరుగుతున్న నేపథ్యంలోనే ఫంక్షన్కి వెళ్ళి తిరిగి వచ్చే ఒక సర్వసాధారణ మహిళకి దారి దోపిడీ చేశారా, లేదంటే ఉన్న ఫలంగా ప్లాన్ చేసి ముందు నుంచే ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసే విధంగా చంపి తన దగ్గర ఉన్నటువంటి మెడలో ఉన్నటువంటి ఆ బంగారాన్ని తర్వాత సొమ్ముని సొత్తు చేసుకున్నారనే విషయంలో అనేక కోణాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో ఏదేమైనా కూడా రక్షణ లేకుండా పోయింది అనే విషయంలో కూడా ఒక ఫస్ట్ ప్రశ్న అయితే ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనబడుతోంది. సో ఆరు రోజుల తర్వాత మిస్ అయినటువంటి ఆ సత్యవతి మిస్టరీని పోలీసులు ఛేదించారు.